ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకి చేసి ఇవ్వచ్చు, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇవి ఏం వడలో తెలుసా? పల్లీలు సగ్గుబియ్యంతో చేసిన వడలు. అప్పటిదప్పుడు మనం కలుపుకొని చేసేసుకోవచ్చు, సగ్గుబియ్యం నానబెట్టాల్సిన పని లేదు. మరి సగ్గుబియ్యంతో పల్లీలతో వడ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. సగ్గుబియ్యంతో ఒక్కసారి ఇలా వడలు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. సగ్గుబియ్యం పల్లీలతో అయితే వడ చేయబోతున్నాను. ఇప్పుడు ముందుగా అయితే ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. నేనైతే ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మీరు కావాలంటే ఇంకా ఎక్కువైనా తీసేసుకోవచ్చు. ఇలా సగ్గుబియ్యాన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న ఈ సగ్గుబియ్యాన్ని ఇందులోకి అయితే వేసుకోవాలి. మరీ అంత మెత్తగా అయితే పట్టుకోకూడదు, ఇలా కొంచెం బరకగానే ఉండాలి ఈ విధంగా. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం సగ్గుబియ్యం అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, అదే కప్పుతో ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకోవాలి. ఈ పల్లీల్ని వేయించుకుందాం. ఇప్పుడు ఇప్పుడు పల్లీలు అయితే వేయించుకుందాం. ఇంకా ఇలా వేయించుకున్న పల్లీల్ని ఇంకో ప్లేట్లో అయితే తీసేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత ఇవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు చల్లారిన తర్వాత ఇంకా అదే మిక్సీ జార్ తీసేసుకొని ఈ పల్లీలు అయితే వేసేసుకుందాము మిక్సీ జార్లోకి. ఇప్పుడు ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ఒక రెండు అయితే వేసుకుందాము. ఒక స్పూన్ అంతా జీలకర్ర, అలాగే ఒక పావు కప్ అన్ని అటుకులు. అటుకులు అయితే కొన్ని వేసుకుందాము. మేబీ పతలాగా ఉన్నవైతే డైరెక్ట్ మనం నానబెట్టుకున్నప్పుడే వేసేసుకోవచ్చు. నేనైతే ఇంకా మందం అటుకులు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాం. మరీ అంత మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం కచ్చాపచ్చగా అయితే పట్టేసుకుందాం. ఇలా పట్టుకున్న దాన్ని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఇలా బరకగానే పట్టేసుకోవాలి మనము. ఇలా ఈ విధంగా కూడా మొత్తం కూడా బరక బరకగానే ఉండాలి. చూసారు కదా, మనకు పల్లీలు కూడా మెత్తగా మెదగకూడదు అనమాట. ఇలానే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇంకా అలాగే ఇందులోకి పెరుగు అయితే వేసుకుందాము. హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ ఉంది. ఇలా ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా సగ్గుబియ్యం పల్లీలు ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది వేసుకొని ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం కొన్ని.
ఇలా ఒక కప్పు నీళ్ళు అయితే పడతాయి మనకి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుందాము. మనకు సగ్గు బియ్యం అవన్నీ కూడా నానిపోతాయి. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఒక కప్పు ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. పది నిమిషాల తర్వాత ఇంకా మనం వడలు అయితే చేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి మనకైతే నానిపోయి ఉంటుంది ఈ సగ్గు బియ్యం ఇవంతా కూడాను. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత ఉప్పు, ఇంతవరకు అయితే మనం ఉప్పు అయితే వేయలేదు. ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసుకోవాలి అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా చేత్తో బాగా కలిపేసుకుందాము. ఈ ఉప్పు ఇవన్నీ కూడా మనకి బాగా కలిసిపోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి మీరు ఫస్టే వేసుకున్నారు కాబట్టి ఇంకా వేసుకోకున్నా పర్లేదు. ఇంకా నేనైతే కొంచెం ఇంకా బాగుంటుందని చెప్పి అయితే వేసాను. ఇలా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. మనం ఇంకా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా పిండి కలిపేసుకొని చేసుకోవచ్చు. మనకి మినప్పప్పు కానీ అలాంటి వడలు కాకుండా ఒక్కసారి ఇలా సగ్గు బియ్యం పల్లీలతో ట్రై చేయండి. ఇలా ఈ విధంగా ఉండాలి మనకి పిండి వచ్చేసి ఇలా గట్టిగా మనకి కరెక్ట్గా ఒక కప్పు నీళ్ళు, హాఫ్ కప్పు హాఫ్ కప్పు పైన పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు తక్కువ అనిపించింది అనుకోండి ఇంకా కొంచెం నీళ్ళు అనేది వేసుకోవచ్చు. ఇంకా మనం వడలు చేసుకునే లోపు ఇక్కడ ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అయితే వేడి అయ్యేలోపు మనం వడలు చేసేసుకుందాం. ఇంకా ఇలా కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా ఫస్ట్ అయితే ఇలా చేసేసుకొని ఇంకా మనం వడలు అయితే చేసేసుకోవడమే. ఇలా సైడ్లకు అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ కానీ అలా చేసేసుకోవచ్చు ఇవి. ఇలా హోల్ పెట్టేసుకోవడమే. ఇంకా ఇలా ఈ విధంగా మరి సైడ్లకు ఒకసారి ఇలా అనేసుకొని అడ్జస్ట్ చేసేసుకోవాలి అండి. మీరు హోల్ పెట్టుకోకున్నా పర్లేదు, ఇలా మామూలుగానే చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా వడ అయితే చేసేసుకోవాలి. చేతికి అతుక్కున్నట్టు అయితే కొంచెం నూనె అనేది చేతికి పూసేసుకొని చేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా సైడ్లకైతే మనం అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి అండి. ఇలా హోల్ అనేది పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకా మనకి హోల్ వద్దనుకుంటే ఇలా ఈ విధంగా అయినా కూడా చేసేసుకోవచ్చు వడలు. ఇలా సైడ్లకి అడ్జస్ట్ చేసేసుకొని మనం బరక బరకగా పట్టుకున్నాం కదా, సైడ్లకి ఇలా చీలినట్టు అవుతుంది. ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, ఇలా ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చినట్టయితే ఇంకా ఈ విధంగా కావాలంటే ఈ విధంగా, ఈ విధంగా కావాలంటే ఈ విధంగా, ఎలా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా ఇలా ఈ విధంగా అన్నీ ఒకేసారి చేసుకొని కానీ మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఆయిల్ అయితే ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి. ఇప్పుడు ఇవైతే వేసేసుకుందాము. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి, మరి లోపల మనకి పచ్చిగా ఉండిపోతాయి. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి చూడండి. మీడియంగా పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి, మనకు లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అయినా కదపకుండా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఈ విధంగా అన్నీ కూడా ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ వడల్ని వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకొని ఇంకా తీసేసుకుందాము మనము. ఇలా ఇంకా ఆయిల్ వర పోయే వరకు అయితే ఈ వడల్ని అయితే పెట్టేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడలు అయితే మనకి రెడీ అయిపోయాయి చూడండి. పల్లి సగ్గు బియ్యంతో వడలు. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు అసలుకి. ఇంకా ఇందాక ఎలా చేసుకున్నామో మిగతావి కూడా సేమ్ అలాగే కాల్చుకోవాలి, ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఎన్నైతే వడలు ఉన్నాయో అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి చూడండి. సగ్గు బియ్యం పల్లీలతో వడలు అయితే మనకు రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా, మనకు పైన క్రిస్పీగా లోపల కూడా మనకు పర్ఫెక్ట్గా కాలింది చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చిన చట్నీతో ఏదైనా కానీ తినచ్చు, లేదా సాస్లో కానీ ఈవినింగ్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ చేసుకోవచ్చు ఈ రెసిపీ వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే అలాగే సగ్గుబియ్యం పల్లీలతో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks thanks for watching. Bye.